హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి పలు కీలక అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇక మీదట ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్ల పంపిణీలో వారికి సంబంధించిన సమయాన్ని అయితే మార్చడం జరిగింది. అలాగే పెన్షన్ అనేది మీరు ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి మార్చుకునే దానితో పాటు కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు ఈ నెల 13వ తేదీ లోపల ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి మాత్రమే మనకు మార్చి 1వ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది ఈ నెలలో కూడా అయితే చేయబోతున్నారు. ఈ నెలలో ఎవరికి సంబంధించిన పెన్షన్ వెరిఫికేషన్ చేయబోతున్నారు, అలాగే మనకు గత నెలలో ఎంతమందికి సంబంధించిన పెన్షన్ అయితే తొలగించారు, వచ్చే నెలలో ఎంతమందికి సంబంధించిన పెన్షన్ అనేది తొలగించబోతున్నారు, ఎందుకు తొలగించబోతున్నారు అన్ని దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఇళ్లకు సంబంధించి అంటే 3 సెంట్లు ఇంటి స్థలం, అలాగే 2 సెంట్ల ఇంటి స్థలం అనేది ఇచ్చి ఉచితంగా ఇల్లు అనేది నిర్మించుకునే అవకాశాన్ని కల్పించబోతున్నారు. కాబట్టి దీనికి సంబంధించి మీరు ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరు వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు ఇల్లు వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఎవరైతే మిస్ చేసుకోవద్దు, తప్పనిసరిగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక పెన్షన్లకి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా ఇచ్చిన అప్డేట్ ఏమిటంటే, పెన్షన్లు అనేది ప్రస్తుతం ప్రతి నెల 1వ తేదీన సంబంధిత అధికారులు అంటే సచివాలయంలోని సిబ్బంది ఏం చేస్తున్నారంటే ఉదయం 5 గంటలకి అలాగే 6 గంటలకి వెళ్లి పెన్షన్ల పంపిణీ చేస్తున్నారని, ఇలా పంపిణీ చేయడం వలన మాకు కొంతమేర ఇబ్బంది అనేది వస్తుందని, ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన సమయంలో కొంతమేర మార్పులు చేయాలని అధిక మొత్తంలో రిక్వెస్ట్లు వచ్చిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, పెన్షన్లకు సంబంధించి మీరు అంత ఉదయాన్నే వెళ్లి పంపిణీ చేయాల్సిన అవసరం అనేది లేదని, కొంత సమయం అనేది అయిన తర్వాత అంటే ఉదయం 7 లేదా 8 గంటలకు మధ్యలో పెన్షన్లకు సంబంధించిన పంపిణీ స్టార్ట్ చేస్తే సరిపోతుందని ఆయన అయితే తెలియజేశారు. మీరు అంత ఉదయాన్నే వెళ్లి పెన్షన్ల పంపిణీ చేయవలసి వచ్చినట్లయితే సంబంధిత అధికారులు ఎవరికి వారికి ఒత్తిడి చేయవద్దని, ఎవరైనా సరే సంబంధిత అధికారులు ఒత్తిడి కనుక చేసినట్లయితే వెంటనే తెలియజేయాలని కూడా తెలియజేశారు. ఉదయం 7 గంటల నుంచి 8 గంటల మధ్యలో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ స్టార్ట్ అనేది చేసి సాయంత్రం 5 గంటల నుంచి 5:30 లేదా 6 గంటల లోపల పూర్తి చేసుకునే విధంగా మీరు షెడ్యూల్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. ఒకవేళ మొదటి రోజు పెన్షన్ల పంపిణీ కనుక మీరు పూర్తి చేయలేకపోయినట్లయితే తర్వాత రోజు కూడా ఇదే పద్ధతిలో మీరు పెన్షన్ల పంపిణీ చేసుకోవాలని అయితే తెలియజేశారు. కానీ ఖచ్చితంగా మొదటి రోజు మాత్రం ఖచ్చితంగా పెన్షన్ల పంపిణీ మాత్రం మీరు పంపిణీ చేయాలని, ఒకవేళ ఎవరైనా సరే పెన్షన్లకు సంబంధించి పంపిణీ అనేది మొదటి రోజు చేయలేకపోయినట్లయితే సంబంధిత అధికారులకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీ పెన్షన్లు అనేది సంబంధిత అధికారులు వేరొకరు ట్రాన్స్ఫర్ చేయాలని కూడా సంబంధిత అధికారులకైతే తెలియజేశారు. ఒకవేళ మీరు ఏదైనా సరే పనిలో ఉండి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి రాలేకపోయినట్లయితే మాత్రం ముందుగానే అప్డేట్ ఇవ్వాలని, పెన్షన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో 1వ తేదీన ఆగకుండా సంబంధిత అధికారుల ద్వారా కానీ లేదా మీ ద్వారా కానీ ఉదయం 7 లేదా 8 గంటల మధ్యలో తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ స్టార్ట్ చేయాలని అధికారులకైతే తెలియజేశారు. దీనికి సంబంధించి మనకు మార్చి 1వ తేదీ నుంచి మాత్రం ఉదయాన్నే 5 గంటలకి లేదా 6 గంటలకు వచ్చే పెన్షన్ల పంపిణీ మీకైతే చేయకపోవచ్చు. ఉదయం 7 లేదా 8 గంటల మధ్యలో నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ మీకు ఖచ్చితంగా అయితే స్టార్ట్ చేస్తారు. సాయంత్రం 5:30 నుంచి 6 గంటల మధ్య వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే మీకైతే చేస్తారు. ఒకవేళ మొదటి రోజు పెన్షన్ల పంపిణీ చేయలేకపోయినట్లయితే తర్వాత రోజు కూడా ఇదే సమయంలో మీకు వచ్చి పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది.
ఇకపోతే పెన్షన్లకు సంబంధించి ఎవరి పేర్లు అయితే తొలగించబోతున్నారు అనేది సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో అధిక మొత్తంలో దొంగ పెన్షన్లు శాంక్షన్ చేశారని పెన్షన్లు తొలగించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతి నెల కొంతమేర పెన్షన్ అనేది ఎవరికైతే ఇన్ఎలిజిబిలిటీ అనేది ఉందో వారి యొక్క పెన్షన్ అనేది ప్రతి నెల తొలగిస్తూ రావడం జరిగింది. అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన లిస్ట్ అనేది అధికంగా ఉన్న నేపథ్యంలో గత 3 నెలల నుంచి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వెరిఫికేషన్ లో భాగంగా ఏపీ ప్రభుత్వం ముందుగానే ఈ యొక్క దివ్యాంగ పెన్షన్ అలాగే అంటే 15,000 రూపాయల పెన్షన్ అలాగే 6,000 రూపాయల పెన్షన్లను ముందుగా వెరిఫికేషన్ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగా సంబంధిత అధికారులతో పాటు డాక్టర్లే ఇంటి వద్దకే వచ్చి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన లబ్ధిదారులకు ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు అనేది జారీ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సర్టిఫికేట్లను చెక్ చేసి సంబంధిత అధికారులకు నిజంగా సంబంధిత లబ్ధిదారుడికి నిజంగా హెల్త్ అనేది ప్రాబ్లం అనేది ఉందా లేదా అనేది పరిశీలించి అధికారులకైతే తెలియజేయాల్సి ఉంటుంది. ఈ యొక్క సర్టిఫికేట్ లో ఏదైనా సరే తేడా అనేది గుర్తించినా లేదా వారికి సంబంధించి అంత పర్సంటేజ్ ప్రాబ్లం అనేది లేదని గుర్తించినట్లయితే వారికి వెంటనే ఆ యొక్క పెన్షన్ అనేది తొలగించి కానీ లేదా వారికి కొంతమేర ఇష్యూ కనుక ఉన్నట్లయితే 6,000 రూపాయల పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. లేదా దివ్యాంగ పెన్షన్ వీరు పూర్తిగా అనర్హులు కనుక గుర్తించినట్లయితే వారికి 60 సంవత్సరాలు కనుక పూర్తి అనేది అయినట్లయితే నార్మల్ గా పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అంటే 60 సంవత్సరాలకి పెన్షన్ అనేది వచ్చింది కాబట్టి వృద్ధాప్య పెన్షన్ వారికి అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి నెలలో వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత మనకు జనవరి నెలలో భారీ మొత్తంలో వెరిఫికేషన్ అయితే చేశారు కాబట్టి ఒక్క జనవరి నెలలోనే మనకు 18,036 మందికి సంబంధించిన పెన్షన్ అయితే తొలగించడం జరిగింది. అంటే మనకు ఫిబ్రవరి 1వ తేదీన అందజేసే పెన్షన్లో 18,000 పేర్లు అనేది అయితే మిస్ కావడం జరిగింది. ఈ 18,000 మందికి సంబంధించి నోటీసులు అనేది ఇప్పటికే జారీ చేశారు కాబట్టి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మీకు ఎవరికైతే నోటీసులు అనేది ఇచ్చున్నారో ఈ యొక్క నోటీసులు అందజేసిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంది అని మీరు ప్రూవ్ చేసుకోవాలి అనుకున్నా లేదా ఎలిజిబిలిటీ అనేది రానున్న వారం రోజుల్లో కనుక మీకు వచ్చినట్లయితే అటువంటి వారందరూ ఏం చేస్తారంటే ఈ నెల 13వ తేదీ వరకు డెడ్ లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల 13వ తేదీ లోపల ఏదైతే ఈ యొక్క హోల్డ్ లో పెట్టిన పెన్షన్ అనేది ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ మొత్తాన్ని రోల్ బ్యాక్ చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అంటే మీకు గత నెలలో వెరిఫికేషన్ అనేది అయిన తర్వాత ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చి మీకు ప్రస్తుతం ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని ప్రస్తుతం రోల్ బ్యాక్ అయితే ఈ నెల 13వ తేదీ లోపల చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అలాగే మరికొంతమందికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ నెలలో కూడా వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. అంటే ఇప్పటికే 2 విడతలు వెరిఫికేషన్ అయితే చేశారు కాబట్టి మూడో విడతలో ఈ నెలలోనే మనకు వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. అది కూడా ఎవరైతే వితంతు పెన్షన్లు అలాగే ఒంటరి మహిళల పెన్షన్లు అలాగే 60 సంవత్సరాలు దాటిన వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఇందులో ముఖ్యంగా ఏదైతే వితంతు పెన్షన్లు ఉన్నాయో ఈ యొక్క వితంతు పెన్షన్లకు సంబంధించి భర్త చనిపోయిన వారికి మాత్రమే శాంక్షన్ చేస్తారు కాబట్టి ప్రస్తుతం కొంతమంది భర్త చనిపోయిన వారు పెన్షన్ అనేది పొందుతున్నారు కాబట్టి ఇందులో భర్త చనిపోయిన వారిలో కొంతమంది ప్రస్తుతం పెళ్లి అనేది చేసుకుని ప్రస్తుతం కొంతమంది పెళ్లి అనేది కూడా చేసుకుని కూడా ఈ యొక్క పెన్షన్ పొందుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. కాబట్టి అటువంటి వారందరినీ ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తిస్తోంది. అలాగే ఏదైతే ఒంటరి మహిళలు ఉన్నారో వారికి సంబంధించిన పెన్షన్లతో పాటు 60 సంవత్సరాలు పైబడిన వారందరికీ సంబంధించిన పెన్షన్లో ఆధార్ కార్డులో ఏదైనా సరే వయసు అనేది మార్చుకునే పెన్షన్లు పొందుతున్నారా అనే విషయాలను ప్రస్తుత ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేస్తోంది. ఎవరైనా సరే వయసు అనేది మార్చుకునే పెన్షన్లు కనుక పొందినట్లయితే ఎన్ని సంవత్సరాల వయసు అనేది మార్చుకుని ఉన్నారు, ప్రస్తుతం ఎన్ని సంవత్సరాలు పెన్షన్ అనేది పొందారనేది గుర్తించి ఆ యొక్క రికవరీ మొత్తాన్ని అమౌంట్ అనేది ఏపీ ప్రభుత్వం రికవరీ అయితే చేయబోతోంది. అలాగే ప్రస్తుతం వారికి 60 సంవత్సరాలు కనుక వచ్చినట్లయితే వారికి యథావిధిగా పెన్షన్ అనేది ప్రస్తుత ప్రభుత్వం కొనసాగించబోతోంది. మనకు ఈ నెలలో కూడా పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది కాబట్టి మనకు మార్చి 1వ తేదీన కూడా కొంతమేర పెన్షన్ సంబంధించిన లబ్ధిదారుల జాబితా తగ్గేదానికి అవకాశం అయితే ఉంది. ఇది పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్. ఇప్పటికే రెండో విడతలో వెరిఫికేషన్ చేశారు కాబట్టి మూడో విడత వెరిఫికేషన్ అనేది ఈ నెలలో మనకైతే చేయబోతున్నారు. మార్చి 1వ తేదీన మాత్రం కొంతమేర లిస్టు తగ్గేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్లతో పాటు ఏదైతే స్పూఫ్ పెన్షన్ అంటే భర్త చనిపోయిన వారికి సంబంధించిన పెన్షన్ అనేది ఉన్నాయో వీటన్నిటిని ప్రస్తుత ప్రభుత్వం స్టాప్ అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది కాబట్టి కొత్త పెన్షన్ అనేది శాంక్షన్ చేయకూడదు కాబట్టి వీటన్నిటికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రస్తుతానికైతే స్టాప్ చేయడం జరిగింది. మనకు ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎవరైనా సరే పెన్షన్ పొందుతున్న వారు కనుక మరణించినట్లయితే ఆ యొక్క పెన్షన్ వారికి సంబంధించిన భార్యకు ఈ యొక్క పెన్షన్ అనేది తర్వాత నెల నుంచి అందజేయాలని అయితే తెలియజేశారు. కాబట్టి ఈ యొక్క స్పూస్ కి సంబంధించిన పెన్షన్ అనేది ఇవ్వాలి అంటే ఆ యొక్క చనిపోయిన భర్తకి సంబంధించిన పెన్షన్ అనేది పొందుతున్నారు కాబట్టి ఈ నెల 15వ తేదీ లోపల ప్రతి నెల వారికి సంబంధించిన భార్యకి సంబంధించిన వివరాలు అనేది అప్డేట్ అనేది చేసినట్లయితే వెరిఫికేషన్ చేసి తర్వాత నెలలో వారికి పెన్షన్ డబ్బులు అయితే అందజేసేవారు. ప్రస్తుతం ఈ యొక్క కోడ్ అనేది అమల్లోకి వచ్చింది కాబట్టి కొత్త పెన్షన్ శాంక్షన్ చేయకూడదు కాబట్టి వీటన్నింటినీ ప్రస్తుతానికైతే హోల్డ్ లో పెట్టారు. ఎవరికైనా సరే భర్త చనిపోయినట్లయితే ఆ యొక్క భార్యకి సంబంధించిన పెన్షన్ అనేది ప్రస్తుతానికి ఇవ్వట్లేదు కాబట్టి వాటికి సంబంధించిన స్టేటస్ లో నో అనేది పెట్టినట్లయితే అటువంటి వారందరికీ వచ్చే నెలలో కొత్త పెన్షన్ శాంక్షన్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే మరికొన్ని ఏం చెప్పారంటే మనకు ఈ నెల 13వ తేదీ కన్నా ముందుగానే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మరికొన్ని అయితే తెలియజేయడం జరిగింది. అన్పెయిడ్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన రిమార్కులు అనేది వెంటనే పూర్తి చేయాలని, ఎవరైనా సరే చనిపోయిన వారు కనుక ఉన్నట్లయితే వాటికి సంబంధించిన పెన్షనర్స్ కు వెరిఫికేషన్ అది చేసి లాగిన్ లో తెలియజేయాలని, అలాగే ఆధార్ కార్డులో చేంజెస్ ఎవరైనా చేసుకుని ఉన్నట్లయితే వారికి సంబంధించిన వివరాలు అప్డేట్ అనేది చేయాలని, అలాగే ట్రాన్స్ఫర్ రోల్ బ్యాక్ అంటే ఎవరికైనా సరే పెన్షన్ అనేది గత నెలలో కనుక లేదా అంతకు ముందు నెలలో తొలగించి ఉండి ప్రస్తుతం వెరిఫికేషన్ లో వారికి ఎలిజిబిలిటీ కనుక వచ్చి ఉన్నట్లయితే ఆ యొక్క పెన్షన్ మొత్తాన్ని రోల్ బ్యాక్ చేయాలని అయితే తెలియజేశారు. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే మనకు పెన్షన్లకు సంబంధించి ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి మార్చుకోవాలి అనుకున్నట్లయితే అంటే మీ యొక్క పెన్షన్ అనేది బదిలీ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే అటువంటి వారందరూ కూడా ఈ నెల 13వ తేదీ లోపల పూర్తి చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అంటే మీరు ప్రస్తుతం ఒక ప్రాంతంలో ఉండి ప్రస్తుతం రానున్న 3 లేదా 4 నెలల పాటు వేరొక ప్రాంతానికి కనుక వెళ్ళి ఉండి ఆ 4 లేదా 5 నెలల పాటు అక్కడే కనుక ఉండాలి అనుకున్నట్లయితే మీరు ఏం చేస్తారంటే ఈ నెల 13వ తేదీ లోపల మీకు సంబంధించిన పెన్షన్ ఎక్కడైతే పొందుతున్నారో ఆ యొక్క పెన్షన్కి సంబంధించిన సచివాలయంలోని వెల్ఫేర్ అధికారి దగ్గరకు వెళ్ళి నా యొక్క పెన్షన్ అనేది నేను ప్రస్తుతం రానున్న 3 నెలల పాటు ఈ యొక్క ప్రాంతంలో ఉండను, మన ఆంధ్రప్రదేశ్లోనే పలానా జిల్లాలో పలానా మండలంలో పలానా సచివాలయంలో నేను పెన్షన్ పొందాలి అనుకుంటున్నానని చెప్పినట్లయితే ఆ యొక్క సచివాలయానికి సంబంధించిన కోడ్తో పాటు జిల్లా, మండలం ఈ యొక్క డీటెయిల్స్ కనుక తెలియజేసినట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది మీరుంటున్న ప్రాంతం నుంచి అంటే మీరుంటున్న సచివాలయం నుంచి మీరు ఎక్కడైతే పెన్షన్ పొందాలి అనుకుంటున్నారో వచ్చే నెలలో ఆ యొక్క ప్రాంతానికైతే మీ యొక్క పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మీరు వచ్చే నెల 1వ తేదీన అక్కడికి వెళ్ళి మీరు పెన్షన్ అయితే పొందవచ్చు. ఇది మీరు ఎవరైతే పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనుకుంటున్నారో అంటే బదిలీ అనేది చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ ఈ నెల 13వ తేదీ లోపల పూర్తి చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అలాగే డీబీటీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అంటే దివ్యాంగుల స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ ఈ యొక్క పెన్షన్ తీసుకోవడానికి ప్రతి నెల వారు రాలేరు కాబట్టి అటువంటి వారందరికీ సంబంధించి డీబీటీ పద్ధతి ద్వారా నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు పేమెంట్ అయితే అంటే పెన్షన్ డబ్బులు అయితే వేయాలని ఇప్పటికే తెలియజేశారు. కాబట్టి ఈ యొక్క దివ్యాంగ విద్యార్థులకు సంబంధించి ఇంకా ఏదైనా సరే మోడిఫికేషన్ చేయాలన్నా లేదా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అప్డేట్ చేయాలన్నా లేదా విద్యార్థుల నుంచి వినతి పత్రాలు తీసుకోవాలి అనుకున్నట్లయితే 13వ తేదీ లోపల వారికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్లో అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్క పెన్షన్దారుడికి సంబంధించి ఏదైనా సరే సమస్యలు ఉన్నా లేదా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నా 13వ తేదీ లోపల తప్పనిసరిగా మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. 13వ తేదీ తర్వాత పూర్తి స్థాయిలో ఈ యొక్క ఆప్షన్లన్నీ నిలిపివేస్తున్నట్లయితే తెలియజేశారు. మన ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించి అలాగే గత ప్రభుత్వం హయాంలో అప్లై చేసుకున్న పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చింది. ప్రస్తుతం ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చింది కాబట్టి రానున్న నెల రోజుల పాటు కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎటువంటివి అయితే మనకైతే చేయబోరు. మనకు ఈ యొక్క కోడ్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత మాత్రమే కొత్తగా నోటిఫికేషన్ అనేది ఇచ్చి కొత్త పెన్షన్లు రిజిస్ట్రేషన్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. అది కూడా గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా మాత్రమే కొత్త పెన్షన్లు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. దీనికి సంబంధించి తప్పనిసరిగా మీకు సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ అలాగే ఆధార్ కార్డ్ జెరాక్స్ మీరు అయితే తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఇది టోటల్ గా మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వచ్చే నెల 1వ తేదీ మాత్రం కొంతమేర పెన్షన్లకు సంబంధించిన లిస్ట్ లో మార్పులు చేర్పులు వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎవరైనా సరే పెన్షన్లకు సంబంధించిన పేర్లు అనేది తొలగించిన లిస్ట్ లో మాడిఫికేషన్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఈ నెల 13వ తేదీ లోపల మీరు ఈ యొక్క అప్డేట్స్ మీరైతే పూర్తి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది టోటల్ గా పెన్షన్లకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.